మరే మరదలా, నీకే పెద్దదిస్తలే. వస్తా, బాయ్.
ఓ ప్రతాప్, రా ప్రతాప్, అలా కూర్చో.
పద్మ, ఇటు వెళ్ళిన వాళ్ళు ఎవరు?
వాళ్ళు నాకు కాబోయే వాళ్ళు.
అర్థమైంది, నిన్ను పెళ్ళాడటానికి వచ్చిన మీ బావలు వీళ్ళేనన్నమాట.
ఆ విషయం నీకెలా తెలుసు?
మీ అన్నయ్య చెప్పాడు.
I see.
నిన్ను పెళ్ళాడే అర్హత నాకు లేదు. నిన్ను పెళ్ళాడే అర్హత ఈ ఇద్దరిలో ఎవరికీ లేదు.
అయితే నాకు భర్తగా వచ్చేవాడు ఎలా ఉండాలని నీ అభిప్రాయం?
చదువు సంస్కారం ఉన్నవాడు, అందమైన వాడు, లక్షలాది తారల్లో చంద్రుడు లాంటి వాడు.
ఏమిటి అలా చూస్తున్నావు?
నీ అందాల నగుమోమని చూస్తున్నా కొద్దీ ఇంకా ఇంకా చూడాలనిపిస్తుంది. పద్మ, నువ్వు ఎవరినైనా ప్రేమించావా?
లేదు.
పద్మ, నువ్వు ఎవరినైనా ప్రేమించావా?
లేదు.
నిన్నెవరైనా ప్రేమించారా?
దానికి నేను బాధ్యురాలు కాదు. అంటే ఒక విషయం అడుగుతాను, నువ్వెవరినైనా ప్రేమించావా?
నేను ప్రేమించాను.
ఎవరిని?
అదిగో అదిగో నా స్వప్న సుందరిని. పదే పదే నా కన్నుల్లో తొణికిసలాడే నా అనురాగ మంజరి నువ్వేనని, ఇలలో కల్లో మరుపురాని ముక్త మనోహర మోహనాంగిని నువ్వేనని నా మనసారా ప్రేమిస్తున్నాను.
నువ్వు ఇంతగా ఆరాధిస్తున్న దేవత పేరేమిటి?
పద్మ.
ఏంటి, నేనా?
కాదు కాదు కాదు, నేను నన్ను పిలిచాను అంతే.
సరే కూర్చో, కాఫీ తీసుకొస్తాను.
పద్మ, పద్మ, పదే పదే నీ కన్నుల్లో తొణికిసలాడే నా అనురాగ మంజరి నువ్వేనని.
ఇలలో కలలో మరుపురాని ముగ్ధ మనోహర మోహనాగిని నువ్వేనని ఎలా తెలియపరచను? నా మోహిని అర్థం కాలేదా పద్మ? నిన్ను మనసారా ప్రేమిస్తున్నది నిన్నే పద్మ, నిన్నే. I love you Padma, I love you.